Varahi ఒక శక్తి స్వరూపిణి. కాశీలో ఉన్న వరాహి అమ్మ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. కాశీలో అమ్మవారు రహస్య గదిలో ఉంటారు. పూజారి ప్రధాన గర్భగుడిలో ప్రవేశించే ముందు అమ్మవారిని మాయి అని పిలుస్తూ వెళతారు. అయితే అమ్మవారికి ఏ అలంకరణ ఇష్టమో ఆమెను అడిగి పూజారి అమ్మవారికి ఇష్టమైన అలంకరణ వారాహిదేవికి ఇష్టమైన ఆభరణాలతో అలంకరిస్తాడు. రోజు కూడా పూజారి అమ్మను ఇలాగే అడుగుతారు. ఇప్పటికీ కాశీలో ఉన్న వరాహిమాతను ఇలాగే జరుగుతుంది. వారాహిమాత పందితల మెడ స్త్రీ రూపం. వారాహి శ్రీ విష్ణువు యొక్క వరాహ అవతారం. ఆమె రాత్రి సమయంలో కాశీకి రక్షణ చేస్తుంది. రాత్రంతా జాగారం చేసిన తర్వాత దేవికి పగలు విశ్రాంతి అవసరం. అందుకే కాశీలో ఆలయం సాధారణంగా ఉదయం 5:30 నుండి 7:30 గంటల మధ్య కేవలం 2 గంటలు మాత్రమే తెరిచి ఉంటుంది. పూజారి బ్రహ్మముహూర్తంలో మాత్రమే ఆచారబద్ధమైన పూజలు చేసి ఆపై రోజంతా ఆలయాన్ని మూసివేస్తారు. ప్రధాన విగ్రహం మాత్రం కాశీలో ఉన్న నేలమాళిగల్లో ఉంది. ఆనాదిగా వస్తున్న సాంప్రదాయాల ప్రకారం ప్రధాన పూజారి మాత్రమే గుడి నేలమాళిగల్లోకి ప్రవేశిస్తారు. అయితే భక్తులు మాత్రం ఒక రంధ్రం నుండి దేవి ముఖాన్ని చూడవచ్చు, మరొక రంధ్రం నుండి అమ్మవారి పాదాలను చూడవచ్చు. అక్కడ ప్రదేశం మొత్తం శక్తివంతంగా ఉండి అమ్మవారిని ఎక్కువసేపు చూడకుండా చేస్తుంది. సతీదేవి పడిపోయిన పంటి నుండి మాత జన్మించింది. వారణాసిలోని వారాహిదేవి శక్తిపీఠాలలో ఒకటి అని కాశీఖండ పురాణాలు చెబుతున్నాయి. ఆమె దుష్ట ఆత్మలు మరియు దెయ్యాల అడ్డంకుల నుండి కాశీని రక్షిస్తుంది. దుర్గమ్మ తల్లి రాక్షసులతో పోరాడుతున్నప్పుడు వారాహిదేవి ఆమె సేనాధిపతి. వారాహిదేవి మనలను మంత్రముగ్ధులను చేస్తుంది. కాశీ అద్భుతాలు రహస్యాల నగరం. అయితే తాంత్రిక సాధకులు కూడా వారాహి మాతను పూజిస్తారు. సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయానికి ముందు తాంత్రిక పూజలు చేస్తారు. అమ్మవారు రాత్రి దేవత, అందువల్ల ధూమ్రవరాహి లేదా ధూమావతి పేర్లతో అమ్మవారిని పిలుస్తారు. ప్రజలు న్యాయపరమైన కోరికలు అమ్మ తీరుస్తుంది. కాశీలో ఉగ్రవారాహి అమ్మవారి దేవాలయం వారణాసి భూగృహంలో ఉగ్రవారాహి విచిత్ర దేవాలయం. అయితే భూగృహంలో ఉన్న వారాహిదేవి విగ్రహం చాలా పెద్దది. అయితే ఉదయం ఇచ్చే హారతికి లోపలికి అనుమతించినా అందరికీ మాత్రం వెళ్ళనివ్వరు. పైభాగం 2 రంధ్రాల ద్వారా మాత్రమే అమ్మవారిని చూడగలం. కాశీ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఉగ్రవారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్ళారా? వెళ్ళకపోతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. కాశీ వెళ్ళిన వారు తప్పక దర్శించుకోవలసిన ముఖ్య దేవాలయం. కాశీలో జరిగిన నిజ సంఘటన గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాము. కొత్తగా పెళ్ళైన జంట కొన్ని నెలల క్రితం అన్ని దేవాలయాలు దర్శనం చేస్తూ వారణాసి వచ్చి ఈ దేవాలయాన్ని సందర్శించారు. పూజారి ఎప్పట్లాగే కన్నంలో నుండి చూడమని చెబితే వినలేదు.
మూర్ఖపు వాదనకు దిగారు. అమ్మవారు ఉగ్రరూపంలో ఉంటుందా, భక్తులని చూడనివ్వదా అని వాదించారు. శాంతకళ, ఉగ్రకళ అని రెండూ ఉంటాయి. శాంతకళతో ఉన్న అమ్మవారిని ఎదురుగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఉగ్రకళ అంటే దుష్ట సంహారార్థం ఎత్తిన అవతారం. ఆ కళని సామాన్యులు తట్టుకోలేరు. పూజారి వెళ్ళి ఆ కళను తట్టుకోలేక త్వరగా పూజ ముగించి వచ్చేస్తారు. మనం సూర్యుడిని ఉదయం చూసినట్టు మధ్యాహ్నం చూడలేము. ఉదయం ఉన్నది ఆ సూర్యుడే, మధ్యాహ్నం కూడా అదే సూర్యుడు కదా. సూర్యుడే కదా అని చూస్తానంటే సాధ్యమేనా? కళ్ళు టపాసుల్లా పేలిపోతాయి, దృష్టి పోతుంది. అలాంటిది దుష్ట శిక్షణార్థం ఎత్తిన అవతారాలు చూడాలంటే మన శక్తి సరిపోదు, చూడకూడదు అని ఎంతో శ్రద్ధగా చెప్పినా వినకుండా చూడనివ్వకపోతే కోర్టుకు వెళ్ళి మీకు వ్యతిరేకంగా ఆర్డర్ తెచ్చుకుంటాం అని మొండి పట్టు పట్టారు. ఆ కొత్త జంటని అమ్మవారి దగ్గరకు తీసుకెళ్లారు. క్షణాల వ్యవధిలో పూజారి హారతి వెలిగించి ఇచ్చేలోపు ఇద్దరు కింద పడిపోయారు. ఇంతటి మహాశక్తి కలిగిన varahi అమ్మ ఇంతటి మహాశక్తి కలిగిన varahi అమ్మ కాశీ క్షేత్రంలో కొలువై ఉన్నారు. అమ్మవారి కరుణ విలక్షణాల వల్ల ఇంతవరకు ఒక్క కరోనా కేసు కూడా రాలేదు. అమ్మవారిని ఎవరైతే నమ్ముతారో వారికి శత్రుభయం ఉండదు, జ్ఞానం సిద్ధి కలుగుతుంది. అమ్మవారి అష్టోత్తరం పఠించడం వలన సకల జయాలు సిద్ధిస్తాయి. బాధలను తట్టుకోలేక పరమతం మారేవారి కోసం నాదొక చిన్న విన్నపం. మన కర్మలను బట్టే అన్నీ జరుగుతాయి. కాబట్టి మన సనాతన ధర్మాన్ని నమ్మి అమ్మవారికి పూజలు చేసిన ఎడల అంత మంచి జరుగుతుంది. దీనికోసం మనం మతాలు మారాల్సిన అవసరం లేదు. శ్రీమాత్రే నమః.